Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు థంబెల్లో చూసినట్టుగా ఇక్కడ వచ్చేసి కేజీ నూట ఎనభై రూపాయలుగా అందిస్తున్నారు మీట్ పర్పస్ కోసంగా, మాంసం కోసంగా. ఈ వీడియో ఒకసారి పూర్తిగా వినండి, విన్న తర్వాత మీకు నచ్చితే వెళ్ళండి. అసలు కాన్సెప్ట్ ఏంది, నూట ఎనభైకి ఎందుకు ఇస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించి తర్వాత మీరు వెళ్ళడానికి ట్రై చేయండి. సో ముందుగా ఈ వీడియో వచ్చేసి మనకు ఏకే గోట్ ఫామ్ అండి. సో బ్రదర్ చాలా సంవత్సరాల నుంచి మన ఛానల్లో వీడియోలు అయితే వేస్తున్నారు, ఏకే గోట్ ఫామ్ అనేసి. ఇది అడ్రస్ వచ్చేసి రాజస్థాన్ నుంచి ఉందండి. రాజస్థాన్ నుంచి ఉంది, అజ్మీర్ పుష్కర్ దగ్గర. ఇది అజ్మీర్ పుష్కర్ దగ్గర మనకు ఈ మేకల ఫామ్ అనేది ఉంది. ఇక్కడ ఈ నూట ఎనభై రూపాయలు పర్ కేజీ అని చెప్పేది సిరోహి, అజ్మీర్, గుజ్రీ, బీటెల్, సోజా, తోతాపరి వంటి మేకలు మేకలు ముప్పై ఐదు నుంచి నలభై కేజీలు, నలభై ఐదు కేజీలు, యాభై కేజీల దాకా ఒక్కొక్క మేక అనేది ఉంది. ఓన్లీ మీట్ పర్పస్ కోసంగా, అర్థం చేసుకుంటే అక్కడికే అర్థమై ఉంటుంది మీకు. ఓన్లీ మీట్ పర్పస్ కోసంగా మేకలు, పెద్ద సైజు మేకలు, ఈ నలభై ముప్పై ఐదు నుంచి మనకు ముప్పై నుంచి యాభై కేజీల మధ్యలో ఉందంటే ఇంకా అది మాంసానికే పనికి వస్తుంది, వేరే దానికి పనికి రాదు అనేసి అర్థం దానికి. సో ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉంది. అంటే మీరు దగ్గరికి వెళ్ళేసి చూసి కొనుక్కోవడం అనేది చాలా మంచిది. నేను ప్రతి వీడియోలో అదే చెప్తాను. మీరు దగ్గరకు వెళ్ళండి, జీవాలు మొత్తం చూసుకోండి, అక్కడ అన్ని జీవాలు ఉన్నాయా లేవా వీడియో కాల్ చేయండి, మాట్లాడండి. ఈ రకంగా అన్నీ చూసుకున్న తర్వాతే మీరు బయలుదేరండి. అలాగే రెండోది విషయం ఏంటంటే ఓన్లీ మాంసం కోసంగా మాత్రమే పనికి వస్తాయి, ఇవి వేరే వాటి కోసంగా పనికి రావు అనేది ఖచ్చితంగా ఇక్కడ తెలుస్తూ ఉంది. సో అడ్రస్ వచ్చేటప్పటికి రాజస్థాన్ అజ్మీర్ పుష్కర్ దగ్గర నుంచి ఉన్నాయండి. అంటే చాలా దూరం అవుతుంది. మీరు వెళ్ళే వాళ్ళు ఫస్ట్ వీడియో కాల్ చేయండి, ఎన్ని మేకలు ఉన్నాయి, ఎలా ఉన్నాయి చూసుకోండి. మీరు లైవ్లోకి వెళ్ళండి, లైవ్లోకి వెళ్ళినాక అక్కడ ఎన్ని రోజులు లోడ్ అవుతుంది, ఎలా లోడ్ అవుతుంది అవన్నీ కనుక్కోండి. దాని తర్వాత మీరు అనేది కొనుగోలు అనేది చేయవచ్చు. ఇరవై ముప్పై తీసుకునే వాళ్ళు అక్కడికి పోవాలేదు, అంత దూరం వెళ్ళి రావాలంటే కష్టం అయిపోతుంది. మీరు వంద, రెండు వందలు, మూడు వందలు కొనాలనుకునే వాళ్ళు మాత్రమే అక్కడికి వెళితే మంచిది. సో నెంబర్స్ అయితే మీ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మీకు క్లీన్గా అర్థమైంది అనుకుంటాను. నూట ఎనభై రూపాయలు per K G, one eighty rupees per K G live weight. ఇవన్నీ వయసు అయిపోయినటివి అనమాట. సో ఈతలు అయిపోయినేసి ఇంకా మాంసం కోసంగానే యూస్ చేసేటివి. ముప్పై కేజీల కాడి నుంచి యాభై కేజీల దాకా ఒక్కొక్క మేక అనేది ఉంటుంది. నూట ఎనభై రూపాయలు పర్ కేజీ. ఆల్ ఇండియాలో ఎక్కడికైనా వాళ్ళ బళ్ళు పంపిస్తారు. మీరు వెళితే, మీరు వెళ్ళిన తర్వాత వాళ్ళ బళ్ళు పంపిస్తారు. మీరు ఇక్కడ ఉండేసి పంపించమంటే పని అవ్వదు, అది చేయడం కూడా కరెక్ట్ కాదు. మీరు దగ్గరికి వెళ్ళేసి చూసి కొనుగోలు చేసి తీసుకునవచ్చు. వంద రెండు వందలు కొనే వాళ్లకు ఇది పర్ఫెక్ట్గా వర్కౌట్ అవుతుంది. పది ఇరవై అనే వాళ్ళకైతే ఇది ఖచ్చితంగా వర్కౌట్ కాదనేసి నేను చెప్తానన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి, జాగ్రత్తగా వెళ్ళేసి వీడియో కాల్ చేసి ఫోన్లు చేసి మాట్లాడి కనుక్కున్నాకే వెళ్ళండి. నూట ఎనభై రూపాయలు పర్ కేజీ అనేది ఇస్తున్నారండి.